రాష్ట్ర మంత్రివర్గం మొత్తం ఢిల్లీలో రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పారు. ఢిల్లీలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రాష్ట్రపతి అపాయింట్మెంట్ దొరక్కపోవడం దురదృష్టకరమని, శోచనీయమని పేర్కొన్నారు. బలహీన వర్గాల హక్కులకు బీజేపీ అడ్డుపడుతోందని అభిప్రాయపడ్డారు. బీసీ రిజర్వేషన్లలో మతపరమైన రిజర్వేషన్లు కల్పిస్తున్నారంటూ బీజేపీ చేస్తున్న ఆరోపణల్లో వాస్తవం లేదని ముఖ్యమంత్రి ఆరోపించారు. తమ ప్రభుత్వం పంపిన బిల్లులో మత ప్రస్తావన లేదన్నారు. కేంద్ర మంత్రులు చట్టాన్ని చదవాలని, రాజకీయాలకు అతీతంగా మాట్లాడాలని అన్నారు. మతాల ప్రాతిపదికన రిజర్వేషన్లు రాజ్యాంగంలోనే లేవని, అలాంటి రిజర్వేషన్లను తమ ప్రభుత్వం ప్రతిపాదించలేదని స్పష్టం చేశారు. బీజేపీ, బీఆర్ఎస్లను బీసీ వ్యతిరేకులుగా తెలంగాణ సమాజం భావిస్తోందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు.
ఆరు ఏడు తారీఖుల్లో ఎప్పుడిచ్చినా మేము మిమ్మల్ని కలుస్తాము, ఢిల్లీలో మీకు అందుబాటులో ఉంటాము అని చెప్పి రాష్ట్రపతి గారికి మేము తెలియజేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం మొత్తం కదిలి ఇక్కడికి వచ్చింది ప్రజాప్రతినిధులు, మంత్రివర్గం మొత్తం ఢిల్లీలోనే రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తున్నాము. దురదృష్టవశాత్తు రాష్ట్రపతి గారి అపాయింట్మెంట్ మాకు దొరకలేదు. ఇది శోచనీయము, ఇది బాధాకరము, ఇది తెలంగాణ ప్రజలకు అవమానకరము.